Audio Jungle.
అమ్మ మీ పేరు?
కోదండమ్మ.
కోదండమ్మ గారు. ఓకే. ఆ మరి గతంలోని అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి ఎందుకమ్మా వచ్చేసారు?
అక్కడికి వెళ్ళామండి. అక్కడికి వెళ్తే వెళ్ళి వాళ్ళ మనం కూకోవడమే, చేపలు అమ్మడం లేదు. అలాగనా చూడు దెయ్యాలు ఉంటాయి చూసా, దెయ్యాలు అలా రాత్రి ఏడు ఎనిమిది గంటలకు వెళ్ళడం, ఇంటికి వచ్చేయడం, పది ఐదు అమ్మితే సరే హాస్పిటల్కి ఖర్చులు. మరి అక్కడ చాలా మనుషులకి జబ్బులు వచ్చేసాయి, జబ్బులు వచ్చాయి మాకు.
ఓకే. ఎందువల్ల?
ఎందువల్లంటే అక్కడ కాడికి వెళ్తుంది. ఇక్కడ మేము ఉన్నామైతే
హ్మ్. జబ్బులు ఎందుకొచ్చివి?
మనం మనము చచ్చిపోతామండి, మనమేం ఉండిపోం అక్కడ.
హ్మ్.
అక్కడ కాలు కాలుతుంటే మన నా శరీరాలు ఒకనాగు ఉంటుంది, నీ శరీరాలు ఒకనాగు ఉంటుంది. ఆ శరీరాలు బట్టి ఉంటుంది. చచ్చిన వాళ్ళు మనం ఏం అనరాదు కదా.
అవునమ్మా. ఇప్పుడు అక్కడ శ్మశానం అని తెలుసు.
అక్కడ మాకు
అక్కడ శ్మశానంలోని ఇప్పుడు ఆ!
మాకు చెప్పు కట్టలేదండి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు ఎలాగ కట్టి మా వాళ్ళే మా వాళ్ళే కట్టించాలి అక్కడ.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఉన్న జనాలకల్లా చెప్పి ఇలా కడుతున్నారు, ఏడు చర్చ అవుతుందా అని అడగలేదు ఒక మనిషిని కూడా, మా వాళ్ళు కూడా.
హ్మ్.
మేము ఒక మేడం వచ్చిందండి ఐదు సంవత్సరాల కిందటి.
హ్మ్.
మేడం వస్తే పాతలు ఎవరు ఉన్నారని అడిగిందండి.
హ్మ్.
పాతలు అంటే మేము ఉన్నామండి అన్నాము. అమ్మ మీకు ఎక్కడ కావాలి బజారు అన్నాము.
హ్మ్.
మేము అంటే పాత ఇప్పుడు రైతు బజారా గడ్డ పక్కన ఇవ్వండి బజారు, జాగా ఇవ్వండి మాకు ఈ బజార్లో ఏం కట్టితే ఇవ్వక్కర్లేదు, జాగా ఇవ్వండి అంటే నేను అలా చర్చ చట్ట చేస్తానమ్మా, నువ్వెన్ని మాటకని చెప్పి ఆ అమ్మ వెళ్ళిపోయింది.
ఆ! హ్మ్.
ఆ మేడమ్మ మేడం వెళ్ళిపోయిన తర్వాత సరే మరి ఈ బజార్ అలా కట్టి అలా చేసి మాకు కట్టిన తర్వాత మాకు తెలిసింది అంతే.
హ్మ్. హ్మ్. మరి ఈ విషయం గణబాబు గారి దగ్గరికి తీసుకెళ్ళలేదా మీరు?
అంతవరకే. గన్నబాబు గారికి మేము అల్లగారు మీటమ్మా పిల్లడిదే ఇప్పుడు మాకని చిన్నోడు అనుకో, మేము అల్లగాల
అది కాదమ్మా. ఒక సమస్య వచ్చింది. గణబాబు గారు నిధులతోని కట్టించారక్కడ.
కట్టారు.
ఇప్పుడు ఆ సమస్య ఇప్పుడు అతను కట్టించారు కాబట్టి ఈ ఏరియాలోని ఆ!
అతనిదేం తప్పు లేదండి, మా వాళ్ళే తప్పు, మా వాళ్ళదే తప్పు.
అంటే సమస్య మనము తీసుకెళ్తే అక్కడ పరిష్కారం అనేది ఏదోకటి వస్తుంది కదా!
అది కిట్టదు అమ్మలు, కిట్టితే మేము ఎందుకు ఉండం అమ్మలు. ఇప్పుడు రాయబడేసిందే మేము ఉంటాం కదా. ఇప్పుడు
ఎన్నాళ్ళున్నారక్కడ?
అక్కడ ఎన్నో రోజులు లేవండి, మనుషులు కూడా చచ్చిపోయిన శవాల్లో మేము అయిపోయినామండి.
హ్మ్.
ఇంకో మనిషి కాదు నోరే నాగేసింది, నోరు చచ్చిపోతుంది అనుకున్నాం, దేవుడి దేవుడు బతికింది, ఎప్పటికీ నోరు రాదు.
హ్మ్. అక్కడ. అంటే అమ్మ ఒకటి ఇప్పుడు అంటే మీరు పెద్దవాళ్ళు కదా! మనము ఎక్కడికన్నా దూరంగా ప్రయాణాలు చేసినప్పుడు కూడా నాన్ వెజ్ అనేది పట్టుకెళ్ళం. మాంసాహారం అనేది పట్టుకెళ్ళం.
ఆ
ఇప్పుడు అలాంటి దగ్గర ఇప్పుడు శ్మశానాల దగ్గరే ఇది మాంసాహారం అనేది పెట్టినప్పుడు మీరు మీకేమి ఆలోచన అనేది రాలేదా?
రానేదండి అమ్మలు. అప్పుడు రాజు రాలేసినట్టు మేము వెళ్ళే వెళ్ళాం అమ్మలు.
అప్పుడు ఆలోచన రాలేదు. హ్మ్.
మేము కూడా చాలా బాధపడ్డాం అక్కడ. పొద్దుల్లా చేపలు తెచ్చి కూర్చొని మళ్ళీ చేపలు కలిసి మళ్ళీ ఎట్టి చేసి ఇంటికి వచ్చేవాళ్ళం. ఇంటికి వచ్చి అలాగా చేసాం.
అంటే మనకి పూర్వకాలం నుంచి కూడా అదొక పద్ధతి నడుస్తుంది కదా! అంటే నాన్ వెజ్ దూరం పట్టుకెళ్ళకూడదు అనేసి.
మా పూర్వకాల నుంచినా పూ- పూర్వకాలం నుంచి ఇప్పుడు ఆ గన్నబాబు గారు ఉన్నారా, ఆ సినిమాలు ఉంది ఆ పక్కనే, ఆ ఆయిల్ పక్కనే ఒక జాగా ఉండేది మున్సిపల్ వాళ్ళది.
ఉమ్, అవును. ఉమ్,
మరి జి- జిల్లా పరిషత్ జాగా, జిల్లా పరిషత్ జాగాలు అమ్ముకొని అమ్ముకొని అలాగా సినిమాలు దగ్గరమ్మా.
ఉమ్,
సినిమాలు దగ్గర అమ్మిన తర్వాత బొగ్గు దగ్గరమ్మా. బొగ్గు దగ్గర నుంచి ఇక్కడికి వచ్చి అన్నం అయిపోయింది అమ్మలు.
ఉమ్.
బాగా బతుకుతున్నాము. జనాలు అంటే ఎక్కువైపోవాలి అంతే. జనాలు ఎక్కువైపోతే అదే ఎమ్ముకుంటే అమ్ముకుంటున్నా, పోయి కొంత తెచ్చుకో అమ్ముకుంటున్నాం.
మరి ఇప్పుడు ఈ ప్లేస్ లోని మీరు అదే చెప్తున్నారు,
మీ పేరండి?
రాజ్ కుమార్ అండి.
దేవస్థానం వాళ్ళు ఖాళీ చేయమని చెప్తున్నారు అన్నారు.
పెద్దోళ్ళు ఇష్టం అమ్మా, మా మా ఇష్టం ఎవరు కదరా.
వచ్చేయడానికి గల కారణాలు అసలు ఏంటి?
పెద్దోళ్ళు అలా చెప్తే మా మనం కరుణించాలి.
అక్కడ శ్మశానం మేడం, ఆ స్మెల్ భరించలేక ఉండలేక చేపలు కూడా పాడైపోయేవి.
చేస్తే ఆ చేపలు ఏమో అమ్ముకుంటారు కదా, పొట్టలకి గడిస్తే ఎన్నోళ్ళు ఎవరో ముందుకెళ్ళి మాకు మంచి చేస్తారు.
అక్కడ వ్యాపారం కూడా లేదు. ఫస్ట్ నుంచి ఇక్కడ వ్యాపారం జరిగేది. గత ముప్పై ఏళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు.
లేకపోతే లేదు, మేము చేయగలం ఏంటమ్మా.
గత.
ఓకే, అంటే ఈ విషయం ఏంటంటే మీరు అందరూ ఒక యూనిట్ గా ఉండి మనకి ఇక్కడ ఎమ్మెల్యే గణబాబు గారు కాబట్టి అతని దగ్గరికి తీసుకెళ్ళాలి ఈ విషయం.
ఆ, అది
ఇప్పుడు మనము ఆకలేస్తే అడిగితేనే కదా అమ్మాయిని అన్నం పెడుతుంది.
తీస్ తీసుకెళ్తాం అమ్మలు. అతని కాడ మేము ఏమేమి వెళ్ళగలం, మీకు ఇచ్చాం కదమ్మా అంటారు. మరి ఆ మాట మేము ఏం సమాధానం?
సమస్య చెప్తారు.